టాలీవుడ్ స్టార్స్ అంతా ఇప్పుడు ఫారిన్ ట్రిప్స్ మీద ఫోకస్ చేస్తున్నారు. క్రేజీ ప్రాజెక్ట్స్ కు సంబంధించిన నెక్స్ట్ స్కెడ్యూల్స్ ను అదర్ కంట్రీస్ లో ప్లాన్ చేస్తున్నారు. భారీ స్కెడ్యూల్స్ కోసం ఎక్కువ సమయం విదేశాల్లో గడపబోతున్నారు. మరి ఈ లిస్ట్ లో ఉన్న హీరోలు ఎవరు?
స్టార్ హీరోలంతా ఫారిన్ టూర్ల మీద ఫోకస్ చేస్తున్నారు. ప్రెజెంట్ ముంబైలో బిజీ బిజీగా షూట్ చేస్తున్న అల్లు అర్జున్ నెక్స్ట్ స్కెడ్యూల్ అబుదాబీలో ప్లాన్ చేస్తున్నారు. అక్కడి ఎడారుల్లో భారీ యాక్షన్ ఎపిసోడ్ చిత్రీకరించేందుకు రెడీ అవుతోంది చిత్ర యూనిట్. 50 రోజుల పాటు సాగే ఈ స్కెడ్యూల్లో దీపికా పదుకోన్ కూడా పాల్గొనబోతున్నారు. ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కుతున్న డ్రాగన్ సినిమాను నెవర్ బిఫోర్ రేంజ్లో ప్లాన్ చేస్తున్నారు ప్రశాంత్ నీల్. 10కి పైగా దేశాల్లో ఈ సినిమా చిత్రీకరణ జరగనుంది. ప్రెజెంట్ కర్ణాటకలో జరుగుతున్న స్కెడ్యూల్ పూర్తయిన వెంటనే ఫారిన్ ట్రిప్కు ఫ్లైట్ ఎక్కేస్తారు తారక్. మరోవైపు డార్లింగ్ కూడా విదేశాల్లో ఆటపాటకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. The Raja Saab song shooting కోసం త్వరలో ఫారిన్ ట్రిప్ వేయబోతున్నారు ప్రభాస్. అయితే అంతకన్నా ముందే కేరళలో హీరో ఇంట్రొడక్షన్ సాంగ్ ను షూట్ చేసేందుకు రెడీ అవుతోంది the Raja Saab team. మిగతా హీరోలంతా ఇప్పుడు బ్యాగేజ్ సర్దుకుంటుంటే సూపర్ స్టార్ మహేష్ బాబు రీసెంట్ గా ఫారిన్ నుంచి రిటర్న్ అయ్యారు. కెన్యాలో మేజర్ స్కెడ్యూల్ పూర్తి చేసుకుని వచ్చింది SSMB 29 team. అక్కడి సఫారీల్లో యాక్షన్ సీన్స్ ను చిత్రీకరించారు జక్కన్న. ఇలా టాప్ స్టార్స్ అంతా ఫారిన్ ట్రిప్ కు వెళ్తూ ఉండడంతో టాలీవుడ్లో స్టార్స్ సందడి తక్కువ కానుంది.